హాయ్ అండి, నమస్కారం. మేము చాలా బాగున్నామండి, మీరు బాగున్నారా? నిన్న హెన్నా పెట్టుకున్నాం కదండి, హెయిర్ ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాము. చూడండి, నిన్న హెన్నా అప్లై చేసిన తర్వాత నేను తలస్నానం చేసినాక ఏ విధంగా ఉందనేది చూపిస్తున్నానండి. చూడండి చూడండి, మంచి కలర్ వస్తుందండి. మనకి కొబ్బరి నూనె పెట్టుకున్నామంటే ఇంకా బ్లాక్గా అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడైతే హెయిర్ కలర్ వేసుకుంటే బాగుంటుంది. ఇంట్లో ఉన్నప్పుడు హెయిర్ కలర్ అవసరం లేదు కదండి. ఇలా హెన్నా పెట్టుకున్నా కూడా మన జుట్టు చాలా హెల్తీగా చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఒకటి తీసుకొచ్చాను, చూడండి. చూడండి ఏంటో చెప్పుకోండి. ఇది చాలా బాగుంటుందండి, లక్ష్మీ రూప్స్ అనమాట. చాలా తక్కువ రేటేనండి ఇది కూడా. ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. 120 రూపీస్ పడింది అనుకుంటా. అయితే చాలా బాగా వచ్చిందండి. చూడండి, హెయిర్ అంతా చూపిస్తున్నాను ఎలాగొచ్చింది అనేది. అంటే సైడ్లు కూడా మనకి బ్లాక్గానే వచ్చిందండి. మరి అంటే రెడ్ కలర్లో ఉంటుంది, బర్గండి కలర్లో వస్తుందన్నమాట. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. చూడండి, ఇవి నల్ల పూసలు. నల్ల పూసల్లో ఇట్లా అమ్మవారి రూప్స్ అనమాట. ఇవన్నీ లక్ష్మీదేవి రూప్స్ అండి. ఇది కొంచెం షార్ట్ లెంత్ వస్తుంది, కొంచెం దగ్గరకు వేసుకోవచ్చు, లేదంటే షార్ట్ లెంత్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. శారీస్ మీదకి సింపుల్గా చాలా అందంగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఉందన్నమాట. ఇది వైట్ శారీ అవడం వల్ల కనిపించట్లేదు. అది వేరే కలర్స్ మీద వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తం రూప్స్ దగ్గర దగ్గరకు వచ్చాయన్నమాట, చాలా బాగుంది. చూడండి, దగ్గరికి వచ్చి చూపిస్తున్నా, దగ్గరికి ఎలా కనిపిస్తుందో చూడండి. అయితే చాలా మంచి కలర్ వచ్చిందండి. మరి బ్లాక్ అయిపోలేదు హెయిర్ అంతా, కొంచెం మనకి బర్గండి కలర్ లాగా వచ్చిందనమాట. Thank you.